వచ్చాం, ఆశతో వచ్చాం, దేవుని మీద గురి పెట్టుకొని వచ్చాం. దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా ప్రతి సమస్యకు దేవుడే పరిష్కారము అనే నిరీక్షణతో వచ్చాం. కానీ నా ప్రశ్న ఏంటంటే, మన ప్రార్థనలు దేవునికి అంగీకార యోగ్యంగా ఉన్నాయా లేదా? కొన్నిసార్లు దేవునికి ఇష్టం లేని ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది, ఏమనంటే ఇది దేవుడికి ఇష్టము లేదు కానీ నేను అడుగుతున్నానని. దొంగ దొంగతనానికి వెళ్ళేటప్పుడు ఇవాళ బాగా దొంగతనం చేయాలయ్యా అని ప్రార్థన చేసుకుంటే అది దేవునికి ఇష్టమైన ప్రార్థన అవుతుందా? సినిమా హాల్కి వెళ్తున్నప్పుడు అయ్యా నన్ను ఎవరూ చూడకుండా చూడయ్యా, కొంచెం కాపాడు అని ప్రార్థన చేస్తే అది దేవునికి ఇష్టమైన ప్రార్థన అవుతుందా? పలానా అమ్మాయిని నేను కలవడానికి పలానా పార్క్కి వెళ్తున్నాను, మా అమ్మ నాన్నకి తెలియకుండా, ఎవరికి తెలియకుండా, ఈ రహస్యమైన కార్యకలాపాలు స్నేహాలు ఎవరికి తెలియకుండా, బట్టబయలు కాకుండా నన్ను కాపాడు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరిస్తాడా, వింటాడా? పలానా వారిని మోసం చేయాలనుకుంటున్నాను ప్రభువా, కొంచెం బాగా వారు మోసగించబడి నాకు బాగా మేలు కలగాలి, సహాయం చేయి అంటే దేవుడు వింటాడా ప్రార్థన? పలానా ఎగ్జామ్కి ఏమీ చదువుకోలేదయ్యా, కాపీ పేపర్లు తీసుకెళ్తున్నా ప్రభువా, నన్ను ఎవరూ పట్టుకోకుండా ఆ పేపర్లో ఉన్నవన్నీ చక్కగా నేను ఎగ్జామ్లో ఎక్కించడానికి నాకు సహాయం చేయి తండ్రి అని ప్రార్థన చేసుకుంటే దేవుడు వింటాడా? ఇలాంటి ప్రార్థనలు ఖచ్చితంగా దేవుడు వినడు. Sometimes we know that we are praying prayers that are not acceptable to God, but yet we pray. దేవునికి ఇష్టం లేని ప్రార్థన అని తెలిసినా ప్రార్థన చేస్తుంటారు కొంతమంది. దేవునికి అంగీకారం కాదు అవి అని చాలా స్పష్టంగా తెలుస్తుంది, అయినా కూడా బ్రతిమలాడతారు. ఒక చిన్న పిల్లవాడు తల్లి దగ్గరకు వచ్చి అమ్మ నాకు కత్తివ్వు కత్తివ్వు అని అడిగితే ఇస్తారండి తల్లిదండ్రులు? ఇస్తారా? ఒకవేళ నా కుమార్తె నా దగ్గరకు వచ్చి మమ్మీ నేను వెజిటబుల్స్ కట్ చేస్తాను, నాకు నైఫ్ ఇవ్వంటే నేను ఇస్తానండి? ఏడ్చి గీబెట్టినా నేను ఇవ్వను. ఎందుకంటే నాకు తెలుసు ఒకవేళ ఆ కత్తి తనకి కోసుకుంటే చాలా చాలా ప్రమాదం.